భారత్ అలాగే నమీబియా జట్ల మధ్య జరిగిన టీ20 మ్యాచ్ ఏదైతే అంటే రెండవ టీ20 మ్యాచ్ భారత్‌కి జరిగిందో, అయితే ఈ క్రమంలో భారత జట్టు అద్భుతమైన గెలుపుని సాధించింది. ఏకంగా 92 పరుగుల తేడాతో భారీ విజయాన్ని నమోదు చేసింది. అయితే ఈ మ్యాచ్‌లో చాలా కీలకంగా మారిన ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే అది హార్దిక్ పాండ్యా. ముఖ్యంగా ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్‌గా కూడా నిలిచాడు. ఎందుకనంటే బ్యాటింగ్‌లోనూ 52 పరుగులు చేశాడు. ఇక బౌలింగ్‌లోనూ తను 2 కీలకమైన వికెట్లు తీశాడు. ముఖ్యంగా ఫోర్‌లతో, సిక్స్‌లతో దుమ్ము రేపేశాడనమాట. ముఖ్యంగా బ్యాటింగ్ విషయంలో. అయితే ఇక అక్కడ పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్‌లో రవిశాస్త్రి అలాగే అక్కడున్న ఐసీసీ అధికారికంగా అడిగినప్పుడు హార్దిక్ పాండ్యా చెప్పిన మాటలు, చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సెన్సేషనల్‌గా మారాయి. అయితే వాళ్ళేమన్నారంటే, మీరు అటు బౌలింగ్, ఇటు బ్యాటింగ్ ఇద్దరు 2 బా చేస్తున్నారు. అయితే ఇక్కడ ఆల్ రౌండర్‌గా మీ అనుభూతి ఎలా ఉంది అని అడిగితే, దానికి హార్దిక్ పాండ్యా ఏమన్నాడంటే, అవును. ఖచ్చితంగా నేను క్రికెట్‌ను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా. టోర్నమెంట్‌కి ముందు కొన్ని నెలలు చాలా బాగా ప్రిపేర్ అయ్యాను. బాడీని నేను రైట్ చేసుకున్నాను. రిథమ్‌లోకి తీసుకొచ్చాను. టచ్ వుడ్ ఇప్పటి వరకు అంతా బాగానే జరుగుతుంది. బ్యాటర్‌గా నేనెప్పుడూ గర్వపడతాను. ఆల్ రౌండర్‌గా 2 స్కిల్స్‌ని కూడా సరిగ్గా మేనేజ్ చేసేందుకు నేనెప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. అవకాశం వచ్చినప్పుడు బ్యాటింగ్‌లో కూడా నేను బాగా రాణించడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. అయితే మా టీం బలం ఏంటంటే అందరూ కలిసి ప్లే చేస్తున్నారు. బ్యాటింగ్, బౌలింగ్ రెండిట్లోనూ కూడా మా జట్టుకు బ్యాలెన్స్ ఉంది. అదే మా జట్టును అద్భుతంగా ముందుకు నడిపిస్తుంది. పిచ్ కొంచెం హోల్డింగ్ ఉంది. బ్యాటింగ్‌కు అంత ఈజీగా లేదు. మరికొన్ని మ్యాచ్‌లలో ఫ్లాటర్ పిచ్‌లు ఇస్తే మరింత బెటర్ అవుతుంది. అయితే ఇక అంటే అడిగేవాళ్ళు పిచ్ గురించి కామెంట్ చేసినప్పుడు ఈ రకంగా చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ క్రమంలో హార్దిక్ పాండ్యా ఇంకొన్ని మాటలు కూడా చెప్పాడు. రాబోయే పాకిస్తాన్ మ్యాచ్‌కి మీ జట్టు ఎలాగ సంసిద్ధం అవుతుంది అంటే, ఇది జస్ట్ మేము చూపించిన ఒక 20-30% గేమ్ మాత్రమే. మేమెప్పుడూ కూడా ఆటని చాలా ఫోకస్డ్‌గా ఆడుతూ ఉంటాం. ప్రత్యర్థి జట్టు ఎలాంటి వాళ్ళు, ఏ రకంగా ఉన్నారు, వాళ్ళ ప్రస్తుత బలహీనతలు ఏంటి అని మాత్రమే తెలుసుకుంటాం కానీ, ఏ విషయంలోనూ ఎవరిని తక్కువ అంచనా వెయ్యం. సో, దానివల్లే భారత జట్టు చాలా అద్భుతంగా నెంబర్ 1 స్థాయిలో ఉంది. ఇక పాకిస్తాన్‌తో జరగబోయే మ్యాచ్‌కి ముందు మేము సర్వం సిద్ధంగా ఉన్నాం. గాయాల బెడద నుంచి మమ్మల్ని మేము కాపాడుకుంటూనే, ఇప్పుడు కొంతమంది గాయాల పాలైనప్పటికీ కూడా మా బెంచ్ పవర్ కూడా చాలా స్ట్రాంగ్‌గా ఉంది. ఆ విషయంలో అసలు మేము భయపడాల్సిన అవసరమే లేదు అంటూ అభిషేక్ శర్మ లేకపోవటం వల్ల భారత జట్టుకు చాలా పెద్ద ఇబ్బంది వస్తుంది అని అందరూ అనుకున్నారు. కానీ అటువంటి ఇబ్బందులు ఏమీ లేదని, మా బ్యాటింగ్ చాలా బలంగా ఉందని, బౌలింగ్ కూడా మేము బ్రహ్మాండంగా రాణించగలమని, ఆల్‌రౌండర్‌లే కాకుండా బౌలర్స్ కూడా మంచిగానే రాణిస్తున్నారు అంటూ చెప్పుకొచ్చాడు హార్దిక్ పాండ్యా. అయితే హార్దిక్ పాండ్యా ఊచకొట్టుడికి అంటే అటు బౌలింగ్‌కి, ఇటు బ్యాటింగ్‌కి పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళకి నిజంగా చెప్పాలి అంటే వెన్నులో వణుకు పుట్టి ఉంటుంది. ఎందుకంటే పాకిస్తాన్ జట్టంటే హార్దిక్ పాండ్యాకి ఇంకా పూనకాలొచ్చేస్తాయన్నమాట. ఎప్పుడు పాకిస్తాన్ జట్టుతో మ్యాచ్ ఉన్నా కూడా హార్దిక్ పాండ్యాలో ఉన్న ఒక అతి వీర భయంకరుడు బయటకి నిద్రలేస్తాడు. గతంలో చూసుకున్నప్పటికీ కూడా హార్దిక్ పాండ్యాకి పాకిస్తాన్ జట్టు మీద ఉన్న రికార్డులు కానీ, అతను కొట్టిన పిచ్చి కొట్టుడు కానీ మామూలుగా ఉండవన్నమాట. సో, ఈ క్రమంలో 15వ తారీఖు మనం హార్దిక్ పాండ్యా బ్యాట్ నుంచి, తన బౌలింగ్ నుంచి అద్భుతాలను చూడబోతున్నాం అని చెప్పడానికి ఇది జస్ట్ టీజర్ మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.